శ్రీలంక పర్యటనలో టీమిండియా ఆఖరి పోరుకు సిద్ధమైంది. మూడు వన్డేల సిరీస్లో భాగంగా బుధవారం కొలంబో వేదికగా చివరి మ్యాచ్ జరుగుతోంది. అయితే ఈ సిరీస్లో తొలి మ్యాచ్ టై కాగా రెండో వన్డేలో లంక మూడు ముప్పై రెండు పరుగుల తేడాతో భారత్ను ఓడించింది. అయితే ఒకటి సున్నా ఆధిక్యంతో నిలిచింది. ఆఖరి వన్డేలో విజయం సాధిస్తే శ్రీలంకనే సిరీస్ వరించుతుంది. ఒకవేళ భారత్ గెలిచినా కూడా ఈ సిరీస్ టైగా నిలుస్తుందన్న విషయం అర్థమవుతుంది. భారత్ గెలవకపోవడానికి రెండు వన్డే మ్యాచ్ల్లో కూడా బ్యాటింగ్ వైఫల్యమే ఎక్కువ కనిపిస్తుంది. శ్రీలంక స్పిన్ను ఆడలేక పెవిలియన్కు క్యూ కట్టారు. రోహిత్ శర్మ మినహా మరే బ్యాటర్ కూడా స్థాయికి తగ్గ ప్రదర్శన చేయలేకపోయారు. ముఖ్యంగా గౌతమ్ గంభీర్ అనాలోచితమైన నిర్ణయాలే టీమిండియా కొంప ముంచిందని అభిప్రాయపడుతున్నారు. ఇక లెఫ్ట్ రైట్ కాంబినేషన్ కోసం బ్యాటింగ్ ఆర్డర్లో అతను చేసిన మార్పులు తీవ్రస్థాయి నష్టం చేశాయి. నాలుగు ఐదు స్థానాల్లో రావాల్సిన కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్లను ఆరు ఏడు స్థానాల్లో బ్యాటింగ్కు పంపగా వారు దారుణంగా విఫలమయ్యారు. మరొక వైపు నాలుగు ఐదు స్థానాల్లో బ్యాటింగ్కు వచ్చిన శివం దుబే, అక్షర్ పటేల్ కూడా ఆకట్టుకోలేకపోయారు. శివం దుబే డకౌట్ కాగా అక్షర్ పటేల్ మాత్రం బాగా రాణించారని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో మిడిల్ ఆర్డర్ను బలోపేతం చేయడం కోసం గౌతమ్ గంభీర్ ఫోకస్ పెట్టాడు. కేఎల్ రాహుల్, శివం దుబే స్థానాల్లో ఎడమచేతి వాటం బ్యాటర్ అయిన రిషబ్ పంత్కు స్పిన్ సామర్థ్యం కలిగిన రియాన్ పరాగ్ను తీసుకోనున్నాడు. ఇక మూడో వన్డేలో టీమిండియా ఈ రెండు మార్పులతోనే బరిలోకి దిగనుంది. ఈ ఇద్దరి రాకతో జట్టుకు మంచి సమతూకం వస్తుందని మాజీ క్రికెటర్లు సైతం అభిప్రాయపడుతున్నారు. రియాన్ పరాగ్ ఆరో బౌలింగ్ ఆప్షన్గా కూడా పనికి వస్తాడు కాబట్టి, మిడిల్ ఆర్డర్లో నిలకడగా ఉంటాడు కాబట్టే ఈ రకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, రిషబ్ పంత్, రియాన్ పరాగ్, అలాగే అక్షర్, సుందర్, కుల్దీప్, సిరాజ్, అర్ష్దీప్ సింగ్.